సమయపాలన పాటించని పది ఇసుక ట్రాక్టర్లను పట్టుకుని సీజ్ చేసినట్లు vemulawada అర్బన్ ఎంఆర్ఓ మహేష్ తెలిపారు. vemulawada మూలవాగులో ఇచ్చిన సమయం కంటే ఎక్కువ సమయంలో ఇసుక తరలిస్తున్నారన్న సమాచారం మేరకు ఎంఆర్ఓ మహేష్ మూలవాగులో తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో పది ట్రాక్టర్లు సమయపాలన పాటించకుండా ఇసుక తరలిస్తున్నట్లు గుర్తించి వాటిని ఎంఆర్ఓ కార్యాలయానికి తరలించి సీజ్ చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం పట్టుకున్న ట్రాక్టర్లలో గతంలో కూడా ఇసుక అక్రమ రవాణా చేసినట్లు తేలితే చర్యలు తీసుకుంటామని తెలిపారు. పట్టుకున్న ట్రాక్టర్ను జరిమానా విధిస్తామని, ట్రాక్టర్ యజమానులు సమయపాలన పాటించి ఇసుకను నిబంధన మేరకు తరలించాలని సూచించారు.
ఈరోజు ఉదయం ఇసుక యజమానులకు ఇసుక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మూడు గంటల వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను అదే ఉద్దేశంలో రెండున్నరకు క్వారీ దగ్గరికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అందులో పది ట్రాక్టర్లకు సంబంధించిన వాటిలో రెండు పది, నేను వెళ్ళింది రెండున్నర, వాళ్ళ దగ్గర ఉన్నది రెండు పది ట్రక్ షీట్ మీద ఉంది కాబట్టి అట్లాంటి వెహికల్స్ను తీసుకొచ్చి ఎంఆర్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఇలాంటి చర్య ఫర్దర్ కూడా ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుంది. అలాంటివి కాకుండా జాగ్రత్త పడాల్సిందే ట్రాక్టర్ యజమానులకు తెలియజేస్తుంది. అందులో ఇదివరకు గతంలో పోలీస్ స్టేషన్ నుంచి కానీ మా దగ్గర కానీ ఎలాంటి ఏమన్నా ఫైన్ వేస్తే దాన్ని బట్టి సెకండా థర్డా చూసి దానికి తగ్గ ఫైన్ నేను వేస్తున్నాను.